ఇది ఏదైతే చేసామో ఇది కూడా సేమ్ ఇంతే. ఇది ఎదుటి వాళ్ళు కూడా చేస్తే బాగుంటుంది. ఈ కింద పార్ట్, కింద పార్ట్, ఇప్పుడు మధ్య పార్ట్కి ఏ ఇలాగే కాళ్ళు ఎదుటి వాళ్ళకి కూడా మంచం మీద పడుకోబెట్టి ఇలా మసాజ్ చేయొచ్చు. ఇది
కానీ చాలా ఎఫెక్ట్ ఉంది గురూజీ, ఇది బాగా తెలుస్తుంది.
Only
Only only back Guruji, only back.
back అండి, Back మనకి మనం చేయొచ్చు, ఎదుటి వాళ్ళు కూడా చేయొచ్చు మసాజ్.
ఏమో ముళ్ళు ముళ్ళు కింద ఉంది గురువు గారు.
అమ్మా అదా
గురువు గారు రోజుకి ఎన్నిసార్లు చేసుకోవచ్చండి ఇవి?
ఇవి ఒకసారి సరిపోతాయి అమ్మా పొద్దున్న.
మిగిలినవండి ఇది ఒక్కసారి సరిపోతుంది. మరి మిగిలినవన్నీ?
అవేనమ్మా, ఇవన్నీ కూడా ఒకసారి సరిపోతాయి రోజుకి.
ఓ ఓ- ఓకే
లేదా సరదా ఖాళీ ఉన్నాము అనుకుంటే సాయంత్రం కూడా చేసుకోండి, ఎక్సర్సైజ్లో ఉంటుంది.
ఓకే గురువు.
ఒక్కొక్కటి ఫైవ్ టైమ్స్ కదా?
ఎక్సర్సైజ్లో ఉంటుంది అమ్మా.
ఒక్కొక్కటి five times, two three times.
అసలు ఈ టైమ్స్ లేదు, మీకు మీ శారీరక శారీరక స్థితిని బట్టి సరదాగా చేసుకోవడమే,
Hare Krishna. Five minutes.
Body relaxation కోసం అమ్మా.
Hare Krishna. Hare
గురువు గారు కాళ్ళకు కూడా చూపిస్తా అన్నారు, అరిపాదాలు అవి.
ఇదిగో
ఇదేనా గురువు గారు కాళ్ళకి?
ఇది కాళ్ళకి.